మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ క్రీస్తు పేరట శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, బైబిల్ గ్రంథంలో దేవుని సన్నిధిలో ప్రార్థించి ఎన్నో విషయాల్లో సఫలత పొందిన వారు ఎంతో మంది మనకు కనబడుతూ ఉంటారు. ఈరోజు హన్నా అనే స్త్రీని మీకు జ్ఞాపకం చేయాలని పరిశుద్ధాత్మ ప్రేరణలో మీ ముందుకు రావటం జరిగింది. హన్నా తను కలిగి ఉన్న వేదనను బట్టి దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంది ప్రియులారా. ఎందుకంటే మనుషులు ఎవరూ కూడా ఆ బాధను తీర్చలేరు, దేవుడే ఆమెకు సమాధానం ఇవ్వగలుగుతాడు. ఆ రోజు ఆమె కలిగి ఉన్న వేదనను బట్టి దేవుని సన్నిధిలో మూలుగుతూ మొరపెడుతూ ఉంది, ప్రార్థన చేస్తూ ఉంది. దైవజనుడు సైతం అపార్థం చేసుకున్న పరిస్థితి. అయితే దేవుడు ఆమె ప్రార్థన విన్నాడు. అప్పటి వరకు దుఃఖముఖిగా ఉన్న ఆ స్త్రీ ఎప్పుడైతే దేవుడు ఆమె ప్రార్థన ఆలకించి దైవజనుడు ఒక ఆదరణకరమైన మాట తెలియజేశాడో అప్పటి నుంచి ఆమె దుఃఖముఖిగా ఉండుట మానెను అనే మాటలు మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. అంటే అప్పటి వరకు సరైన ఆహారం లేదు, కంటి నీడ నిద్ర లేదు, హృదయంలో నెమ్మది లేదు, ప్రశాంతత లేదు, ఏదో బ్రతుకుతున్నానంటే బ్రతుకుతున్నాను అన్నట్లుగా ఉంది ఆ స్త్రీ. ఎప్పుడైతే దైవజనుని ద్వారా దేవుడు మాట్లాడాడో, ఒక వాగ్దానాన్ని ప్రభువు తెలియజేశాడో, ఆ దుఃఖాన్ని ఆమె తొలగించుకొని సంతోషంగా నాట నుంచి భోజనము చేయొచ్చు, చాలా చాలా సంతోషంగా ఉంది అని మనం చదువుతాం. ప్రియులారా, ఈరోజు మీరు ఏ వేదనతో ఉన్నారో, ఏ ఇబ్బందుల్లో ఉన్నారో, మనం చేయగలిగిందల్లా ఒకటే, అన్ని జనులకు లేనిది మనకు ఉన్నది ఒక నిరీక్షణ. ప్రార్థన ఆలకించే దేవుడు మనకున్నాడు. నువ్వు ఏ సమస్యలో ఉన్నావో, ఏ ఇబ్బందిలో ఉన్నావో, దేవుని సన్నిధికి వెళ్ళి నీ హృదయాన్నంతా నీళ్లు కుమ్మరించినట్లుగా ఆయన సన్నిధిలో కుమ్మరించి ప్రభువుతో గనక నువ్వు మాట్లాడగలిగినట్లయితే నీ దుఃఖము కూడా సంతోషముగా ప్రభువు మార్చబోతూ ఉన్నాడు. చాలామంది ప్రార్థించాలంటే ఏవేవో గొప్ప గొప్ప భాషలు వాడాలేమో, లేకపోతే నియమాలు పాటించాలేమో, ఎలా చేయాలో అన్నట్లుగా ఉంటారు. ప్రార్థన అంటే మన తండ్రితో మనం మాట్లాడుకున్నట్లే ప్రియులారా. నీకు ఏ బాధ ఉందో, ఏ కష్టం ఉందో, ఎక్కడ నువ్వు ఇబ్బంది పడుతున్నావో, ఎవరు నిన్ను ఇబ్బంది పెడుతున్నారో, మొత్తం నీకున్న సమస్యలన్నీ మనసు విప్పి నీ దేవునితో మాట్లాడటమే ప్రార్థన.
ఏ మనుషుడు నువ్వు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి విడిపించలేడు, కానీ సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు మాత్రమే నీ సమస్యల నుంచి నిన్ను విడిపించగలుగుతాడు. కాబట్టి ఉదయకాలపు వేళ ఒక దైవజనుడిగా నేను చెప్పగలిగింది ఒకటే. చాలామంది మా దగ్గరకు వచ్చి ఎన్నో సమస్యలు చెప్తూ ఉంటారు. వాటన్నిటికీ పరిష్కారం దేవుని పాదాల దగ్గర మనం కూర్చోవటమే ప్రియులారా. దేవుని సన్నిధిలో మీ హృదయాన్ని కుమ్మరించండి. హన్నా ప్రార్థన ఆలకించి ఆమె దుఃఖాన్ని సంతోషంగా మార్చిన దేవుడు మీ దుఃఖాన్ని కూడా తొలగించి సంతోషంగా మారుస్తాడని ప్రభుపేట తెలియజేస్తూ ఉన్నా. అయితే ఒక్కసారి దేవుని యొద్ద నుంచి వాగ్దానం పొందుకున్న తర్వాత, దేవుడు మాట్లాడిన తర్వాత దుఃఖముఖులుగా ఉండటం మానుకోండి, బాధగా ఉండటం మానుకొని, నా దేవుడు నా ప్రార్థన ఆలకించాడు, తప్పకుండా నాకు సహాయం చేస్తాడని విశ్వాసంతో సంతోషంగా మీ సమాజాల్లో, కుటుంబాల్లో ఉండటం నేర్చుకోండి. నేను మీతో చెప్తూ ఉంటాను కదా, మీరు ఏది విశ్వసిస్తారో అదే జరుగుతుంది. ప్రార్థన చేయండి, ప్రభువుకు అప్పగించండి. నా దేవుడు విన్నాడు, త్వరలోనే జవాబు ఇవ్వబోతున్నాడు అనే నిరీక్షణతో సంతోషంగా మీరు పనిచేసే స్థలాల్లో, మీ కుటుంబాల్లో, ఏమండి మీరు ఎక్కడెక్కడ ఉంటున్నారో అక్కడెల్లా కూడా సంతోషంగా మీరు జీవించాలని ప్రభుపేట తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రార్థనలు ఆలకించే దేవుడు మనకు తోడై ఉన్నాడు. మీరు చేసిన ప్రార్థనలన్నీ ఆలకించి ప్రభువు మీ కొరకు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. కాబట్టి విశ్వాసంతో సంతోషంగా ముందుకు సాగుదాం. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.